Hello friends, welcome back to Rc Creative Vlogs అండి. ఈరోజు ఇన్స్టెంట్ జున్ను తయారు చేసుకుందాము. ముందుగా కావాల్సిన పదార్థాలు: కామధేను జున్ను పౌడర్ మనకి కిరాణా స్టోర్లో దొరుకుతుంది, రెడ్ మిల్క్ ప్యాకెట్, బెల్లం, పెప్పర్ పౌడర్, యాలకుల పొడి. ముందుగా గిన్నె తీసుకొని ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాల ప్యాకెట్ మొత్తం పడుతుంది ఒక జున్ను ప్యాకెట్కి. నేను పాలు యాడ్ చేశాను. అలాగే బెల్లం తురిమేసి పెట్టుకున్నాను ఒక కప్పు, దాన్ని కూడా యాడ్ చేయాలి పాల్లో. యాడ్ చేసిన తర్వాత జున్ను పౌడరు ఫుల్ ప్యాకెట్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేయాలండి. చేత్తో అయితే చేత్తో, నేను విస్కర్తో మిక్స్ చేస్తున్నాను. బెల్లం కరిగిపోయి ఈ పౌడర్ అది ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేయాలి. ఎక్కడ మనకు ఉండలు అనేవి ఉండకూడదు. అలాగే బెల్లం కూడా పూర్తిగా కరిగిపోవాలి. సో అంతా బాగా మిక్స్ చేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మిక్స్ చేయడానికి టైం పడుతుంది, కానీ విసిగిపోకుండా బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ అయిపోయిన తర్వాత పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, నా దగ్గర పెప్పర్ పౌడర్ ఉంది, నేను పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. లేదంటే మీరు మిరియాలని దంచేసి వేసుకోవచ్చు. అలాగే యాలకుల పొడి అన్నీ వేసి కలిపేసి పొయ్యి మీద బాండి పెట్టి స్టీమింగ్కి అనమాట వాటర్ యాడ్ చేశాను, గ్లాస్ వాటర్. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ జున్ను మిశ్రమాన్ని పెట్టి స్టీమ్ చేయాలి. Fifteen to twenty minutes steam అవుతుంది. స్టీమ్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ పైన ఉంచితే మనకి బాగుంటుంది అనమాట, ఆ టెక్చర్ బాగా వస్తుంది. నేను ఫోర్ అవర్స్ జున్ను పెట్టాను ఫ్రిడ్జ్లో. చూడండి ఫైనల్గా ఎలా వచ్చింది మన జున్ను. చాలా బాగుందండి టేస్ట్ కూడా. అందరూ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.